శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం ఇప్పుడు శివానందలహరిలోని పద్దెనిమిదవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీ వహంతః తన్మూలాం పునరపి భజంతే హరిముఖాః కియాద్వా దాక్షిణ్యం తవ శివమదాశా చ కియతి కదా వా మత్రాక్షం వహతి కరుణాపూరితదృశా. నిర్మల చిత్తము కలిగిన ఆ పరమేశ్వరుడు ఒక్కడే స్వర్గాది ఫలములను మించిన మోక్షాన్ని కూడా, మహాఫలాన్ని, మహాఫలమైన మోక్షాన్ని కూడా ఇచ్చేవాడు ఆ శివుడు మాత్రమే. ఆయన యొక్క పాదాల స్పర్శ, ఆ పాద సేవనం మనకెప్పుడు కలుగుతుందో కదా అంటూ మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం అంటున్నారు. త్వం ఏకో లోకానాం, ఈ లోకంలో నీవు ఒక్కడివే పరమఫలములు అంటే మోక్షప్రాప్తి వంటిది దివ్య పదములను ఇవ్వగలవు. వహంతః తన్మూలం పునరపి భజంతే హరిముఖాః. హరిముఖాః అంటే విష్ణువు మొదలైన దేవతలంతా కూడా వహంతః తన్మూలం నీ వలన అనేక ఇంద్రాది పదవులను పొందినప్పటికీ పునరపి భజంతే మళ్ళీ నిన్నే భజిస్తూ ఉన్నారు, నిన్నే పూజిస్తూ ఉన్నారు, సేవిస్తూ ఉన్నారు. కియాత్వా దాక్షిణ్యం తవ శివ మదాశాచ కియతి. నీ కరుణ ఎంతటిదో, నా ఆశకు అంతులేదు కదా. నీకు చాలా కరుణ ఉంది, నాకెన్నో ఇస్తున్నావు, అయినప్పటికీ నాకు మాత్రం ఆశ తీరట్లేదు అని. కదావా మద్రాక్షం కదావా మద్రాక్షం వహతి కరుణాపూరిత దృశ. మద్రాక్షం మత్ రక్షార్థం అని, మద్రక్షం అంటే మత్ రక్షార్థం, నన్ను రక్షించటానికి నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలి అంటే కరుణతో కూడిన నువ్వు నీ యొక్క దృష్టిని నాపైన ప్రసరింపచేయాలి. వహతి కరుణాపూరిత దృశ, కరుణతో దయతో కూడిన నీ చూపును నాపై ఒక్కసారి అలా విసిరితే నేనేం చేస్తాను, రక్షింపబడతాను. అది కటాక్ష వీక్షణంతో నన్ను సదా నీవు రక్షించుగాక అని కోరుకుంటూ ఉన్నాడు సాధకుడు. ఓ స్వామి, ఈ లోకంలో మోక్ష ఫలాలు, మహత్తరమైన పుణ్యఫలాలు, ఉత్తమమైన ఫలాలు ప్రసాదించగలవాడవు నీ ఒక్కడవే.
విష్ణువు మొదలైన దేవతలంతా కూడా నీవిచ్చిన దివ్య పదవులను అనుభవిస్తూ కృతజ్ఞతాభావంతో మరికొన్ని ఉన్నత ఫలములకై నిన్ను సేవిస్తూ ఉన్నారు. నీ కరుణ ఎంతటితో కదా, నా ఆశకు అంతులేదు కదా. కటాక్ష వీక్షణంతో నన్ను సదా రక్షించుదువుగాక.